ఈ మూడు రాసుల అమ్మాయిల్ని పెళ్లి చేసుకుంటే ఇక తిరుగుండదు. వివాహాల విషయంలో కులగోత్రాలతో పాటుగా రాసులు కూడా ప్రధాన భూమిక పోషిస్తాయి అని ప్రగాఢంగా నమ్మే సంప్రదాయం మనది. అందుకే నిశ్చయ తాంబూలాలు కంటే ముందుగా జాతకాలను 1కి 2 సార్లు తెరచి చూస్తారు. జన్మరాశులను మ్యాచ్ అయిన వారిని ఏరికోరి పెళ్లి జరిపిస్తారు. అప్పుడు మాత్రం వారి కాపురం ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా సజావుగా సాగుతుంది అని పెద్దల నమ్మకం. కొన్ని జన్మరాశుల వారిని పెళ్లి చేసుకుంటే జీవితానికి ఎదురే ఉండదని పండితులు చెప్తున్నారు. మేష, సింహ, కర్కాటక రాశులు వారిని చేసుకోవాలని సూచిస్తున్నారు. ఎందుకంటే కర్కాటక రాశి ఈ మహిళల్లో అత్యధిక సాంప్రదాయ లక్షణాలు ఉంటాయి. వారివి చాలా సున్నితమైన మనసులు. వీరిలో ఆరాధన భావంతో పాటు గ్రహణ శక్తి ఎక్కువ. భర్తకు అనుకూలంగా ఉంటారు. తుది వరకు జీవిత భాగస్వామిని అంటిపెట్టుకుని ఉంటారు. మేషరాశి స్త్రీలు భర్త అడుగుజాడల్లో నడుస్తారు. సమర్థుడైన భర్త దొరకాలని కోరుకుంటారు. ప్రతి పనిలోనూ తన మార్కుండాలని కోరుకుంటారు. భర్త పట్ల, కుటుంబం పట్ల బాధ్యతగా వ్యవహరించడమే కాకుండా అందరూ కలిసి ఉండాలని అభిలాషిస్తారు. సింహరాశి ఈ రాశి మహిళలు శక్తిమంతులు. ఆకర్షణీయమైన రూపంతో ఉంటారు. స్వతంత్రంతో వ్యవహరించడమే కాకుండా ఎటువంటి పరిస్థితులనైనా ఎదుర్కొనే సత్తా ఉంటుంది. సొంత నిర్ణయాలు తీసుకోవడమే కాకుండా సమస్యలని పరిష్కరించే నేర్పరితనంతో ఉంటారు. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.